Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనము. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమేమాత్రమును ఉండదు. హల్లెలూయా. ఈ మాటలు యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయములో మోషే మరణించిన తర్వాత ఇశ్రాయేలును నడిపించు బాధ్యతను దేవుడు యెహోషువ గారికి అప్పచెప్పారు. అప్పుడు యెరికో పట్టణమును వేగుచూడుటకు యెహోషువ వేగుల వారిని పంపినప్పుడు వారిని ఇంట చేర్చుకున్నటువంటి వేశ్యైన రాహాబు పలుకుతున్న మాటలు. అంత మాత్రమే కాదు, కానీ మనము పదో వచనంలో చూసినట్లయితే, మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రము మీదను ఎలాగు ఆరిపోచేసెను, యొర్దాను తీరమునున్న అమోరీల ఇద్దరు రాజులను సీహోనుకు ఓగునకు మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలము చేసితిరో ఆ సంగతియు మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా వంటి దేవుడు ఎవరునూ లేరు. పైన ఆకాశమందు మాత్రమే కాదు, క్రింద భూమి యందును ఆయన దేవుడే అని దేవాది దేవుని సార్వభౌమాధికారాన్ని అర్థము చేసుకున్న ఒక పరిపక్వత కలిగిన వ్యక్తిగా, దేవుని యొక్క ఉన్నతాన్ని అర్థం చేసుకున్న వ్యక్తిగా రాహాబు మాట్లాడుతున్నారు. నిజం కదండి? ఈమె ఇస్రాయేల్ వ్యక్తి కాదు, ఒక అన్యురాలు. అన్యదేశమును వేగు చూడడానికి వెళ్ళినప్పుడు దేవుడు ఈ పట్టణమును నిశ్చయంగా ఇస్రాయేల్ చేతికి అప్పచెప్తాడని విశ్వసించింది. దేవుడు ఆమె చేసినటువంటి ఉపకారమును మర్చిపోలేదు. ఆమె వేగు చూడడానికి వచ్చినటువంటి వారిని దాచి పైన గడ్డి మోపులు వేసి వారిని వాటి కింద దాచి, తర్వాత రాజు పంపిన వ్యక్తులు వచ్చినప్పుడు వారు లేరు, వెళ్ళిపోయారని చెప్పింది. ఆ రీతిగా ఆమె తన గృహంలోనికి తన ఇంటి వారందరినీ చేర్చుకొని కిటికీకి ఎర్రని దారమును కట్టి ఇశ్రాయేలు చెప్పిన వ్యక్తి వ్యక్తులు చెప్పినట్లుగా చేసి తన తండ్రి ఇంటి వారందరినీ తన బంధువులందరినీ రక్షించుకున్న గొప్ప యోధురాలు. ఏ యుద్ధమూ చేయకుండా శాంతి సమాధానముతో తన ఇంటి వారందరి రక్షణను ఆమె కారణమైంది. ఎంత గొప్ప విషయం కదా.
అందుకే ఈ స్త్రీ దేవుని యొక్క వంశావళిలో చోటు సంపాదించుకోగలిగింది. దేవుడు ఎంత గొప్పవాడండి. నీ యొక్క ప్రత్యేకతలు ఏమీ ఆయనకు అవసరం లేదు. నీవు ఇశ్రాయేలుడివా, ఏ సంతతికి చెందినవాడివి, నీవు అన్యమతస్థుడివా, నీ యొక్క పైరూపం ఏమిటి, ఇవేవి కాదు. దేవుడికి హృదయం కావాలి. ఆ హృదయము ఆయన విశ్వసించడం కావాలి. ఈ రాహాబు వేశ్య అయినప్పటికీ దేవాది దేవుణ్ణి ఏ విధంగా ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకున్నదో, ఆయన గొప్పతనాన్ని అర్థం చేసుకున్నదో, ఆ విధంగా దేవుణ్ణి అర్థం చేసుకున్న వారిని ఆయన ఎప్పటికీ విడిచిపెట్టేవాడు కాదు.
మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఐదవ వచనంలో షల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను, యెష్షయి రాజైన దావీదును కనెను అని రాహాబు ద్వారా దేవుడు ఏ విధంగా వచ్చాడనేది వ్రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు వంశావళిలో స్థానం సంపాదించుకున్న ఒక మంచి స్త్రీ, నిజం కదా, ధన్యత కలిగినటువంటి స్త్రీ. మామూలుగా రూతు భర్త పేరు రావాల్సింది, కానీ దేవుడు ఇక్కడ బోయజు పేరును చేర్చారు. ఇదంతా కూడా దేవుని సంకల్పము. అందుకే ఆయన మనందరి మంచి కొరకు, ఆయన అనాది సంకల్పంలో మనందరి కొరకు అన్ని విషయాలు సమకూర్చి జరిగించున్నవాడు. మనము ఆయన సమయాన్ని విశ్వసించాలి. మన సమయం వచ్చే వరకు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండాలి. అలాగే మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై మూడో వచనం నుంచి మనము ఇరవై ఐదు వచనములు ధ్యానించినట్లయితే అక్కడ ఒక అన్యురాలైన స్త్రీ, ఒక కనాను స్త్రీ దేవుడు వెంట పడతా ఉన్నది. ప్రభువా, నా కుమార్తె అపవిత్రాత్మలు పట్టినదండి, ఆమెను స్వస్థపరచు, ఆమెకు విడుదల దయచేయి, నాకు సహాయం చేయి తండ్రి అని ఆయన బ్రతిమలాడుతూ వస్తుంది. ప్రభు ఆమెకి ఏమీ సమాధానం చెప్పట్లేదు. ఆ స్త్రీ విశ్వాసాన్ని ప్రభువారు పరీక్షించాలనుకున్నారు. అందుకే ఆమెతో అడుగుతున్నారు కదా, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్తున్నారు. అప్పుడు ఆ స్త్రీ, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని ఆయనతో చెప్తుంది. ఇక్కడ ఆ స్త్రీ ఎంత గొప్పగా ఆలోచిస్తుందో చూడండి. ఆమె కుక్క పిల్లలతో పోలుస్తున్నావేంటి అని ఓ నెగిటివ్ షేడ్లో ఆలోచించట్లేదు, కానీ ఆయనను యజమానిగా చూస్తుంది.
యజమానుని బల్ల మీద నుంచి పడు రొట్టె ముక్కలు కుక్క పిల్లలు తింటాయి కదా. మనం కూడా ఇలాగే ఉండాలి ప్రియ సహోదరి సహోదరులారా. మన వే ఆఫ్ థింకింగ్, మన వ్యూ కూడా దేవుణ్ణి చూసే విధానంలో ఈ విధంగానే ఉండాలి. ఆయనను సర్వము మీద, సమస్తం మీద, మన జీవితముల మీద, మన జీవితంలో జరిగే ప్రతి విషయం మీద అధికారిని చెయ్యాలి. ఆయనను యజమానునిగా చూడాలి. అప్పుడు నువ్వు దేనికి కూడా భయపడవు. ఎటువంటి కష్టంలో ఉన్నా, ఎటువంటి బాధ, కృంగుదల, ఎన్ని ఇబ్బందులు వచ్చిన చుట్టుముచ్చినప్పటికీ నీ విశ్వాసాన్ని నీ నుంచి దూరం చేయలేదు. ప్రభువు మీద నీకున్న ప్రేమను తొలగించలేదు. కాబట్టి దేవుణ్ణి చూసే విధానాన్ని మార్చుకోనండి. పునరుత్థానపు శక్తిని మీ జీవితంలో అనుభవించు. స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. సహాయం చేయండి. వారికి కావలసిన ప్రతి అక్రతను తీర్చండి ప్రభా. వారి అవసరతల్లో, వారి లేముల్లో, వారి బాధల్లో, వారి కొదవల్లోనైనా నీవు ఉన్నావని, వారిని విడిచిపెట్టు దేవుడు కాదని విశ్వాసంలో, నిరీక్షణలో సాగిపోవుటకు సహాయం చేయండి. ప్రతి ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి వారిని లేవదీసి ప్రభువ, సమతల గల భూమిపై వారి పాదములను నిలిపి నీ కృపలో బలపరచమని ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a wonderful day.